ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిష్కరించడానికి ప్రాధాన్యతనివ్వాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులకు ఆదేశాలిచ్చారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సుమారు 30 మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతులు అందించారు. లీలామహల్ కూడలిలోని శ్రీకృష్ణదేవరాయ విగ్రహం చుట్టూ సుందరీకరణ చేయాలని, మహిళా మార్ట్ లిఫ్ట్ను మరమ్మతులు చేయించాలని డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ కమిషనర్ను కోరారు. అలాగే కేకే లేఅవుట్లో పారిశుధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని, చింతలచేను రాములవారి ఆలయం వద్ద యూడీఎస్ లైన్ సరిచేయాలని, ఎస్టీవీ నగర్లో బోరు మరమ్మతులు చేయించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ పెట్టడంతో పిల్లలు ఆడుకునేందుకు ఇబ్బందిగా ఉందని అనుమతులు మంజూరు ఆపు చేయాలని, కొంకా చెన్నాయగుంట వద్ద గల సాయి విష్ణు లేఅవుట్కు దారి కల్పించాలని, కొండా రెసిడెన్సీ అపార్ట్మెంట్ వద్ద సిమెంట్ దుకాణం వల్ల జబ్బులు వస్తున్నాయని, ఆ దుకాణం వద్దంటున్న కొంతమంది ఆకతాయిలు అటుగా వెళ్తున్న వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని చర్యలు తీసుకోవాలని, రాజన్న పార్కులో నీటి సౌకర్యం కల్పించాలని, దక్షిణం వైపు తారు రోడ్డు వేయించాలని, వీధి కుక్కల బెడద తగ్గించాలని, రైతు బజారు వద్ద తోపుడు బండ్ల వల్ల ఇబ్బందిగా ఉంది పరిష్కరించాలని, భవానీనగర్లో మురుగు కాలువలు బండలు వేయించాలని, నగరంలో భక్త కనకదాసు విగ్రహం ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలని, చెట్ల కొమ్మలను తొలగించాలని, తిమ్మినాయుడుపాలెం మాస్టర్ ప్లాన్ రోడ్లలో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని కోరారని తెలిపారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav Ravi, veterinary officer Nagendra, manager Hasim, డిఈలు, ACP Balaji, సూపరింటెండెంట్లు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.